VKR voice ఇదే నిజం. మేమేదైతే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు తెలంగాణలో ఏదైతే కావాలో అది ఒకటి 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 నెరవేరుతుందని అనిపిస్తుంది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏదైతే మేము కలలు కన్నామో, ఏ తెలంగాణ కావాలని చెప్పేసి అనుకున్నామో ఆ తెలంగాణ రాకుండా అడ్డంబడి ఈ తెలంగాణను సర్వనాశనం చేసి దోచుకు తిని 9 ఏండ్లు పరిపాలన చేసి ఇలా ప్రజలు, తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పి ఆ దుర్మార్గులను, కేసీఆర్ పాలనను అంతం చేశారు. ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో, వచ్చిన తర్వాత ఒకటి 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 మేము ఏదైతే కలలు కన్నామో అది ఒకటి ఒకటి నెరవేరుతుంది. ఏదైతే జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనేటటువంటి అందెశ్రీ గారు రాసినటువంటి పాట ఉందో, ఆ పాట తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఆ పాట పాడుకున్నటువంటి చరిత్ర ఉద్యమంలో ఉంది. ఉద్యమం తర్వాత వీళ్ళ పరిపాలనలో కూడా చాలా మట్టుకు ఒక 5-6 సంవత్సరాలు పిల్లలు ప్రార్థన గీతంగా పాడుకున్నటువంటి చరిత్ర, కల్లార చూసి చెవులార విన్నటువంటి చరిత్ర నాకుంది. ఎవ్వడికి లేదు, ఏ కళాకారుడికి లేదు. నేను ప్రతి గ్రామంలో, చాలా గ్రామాలు గవర్నమెంట్ స్కూల్స్లో నేను ఒక సంగీత దర్శకుడిగా, ఒక గాయకుడిగా నేను స్కూల్స్కు విజిట్ చేసినప్పుడు, వాళ్ళు నన్ను పిలిచినప్పుడు, ఎక్కడ ఏ విలేజ్ పోయినా నాకు ఆ స్కూల్కు సంబంధించినటువంటి హెడ్ మాస్టరో లేకుంటే టీచరో ఎవరో నాకు మిత్రులు ఉండడం, ఆ మిత్రులు నన్ను స్కూల్స్కు తీసుకుపోవడము, పరిచయం చేయడము, అక్కడ ఆ పిల్లలందరినీ నిలబెట్టి నన్ను పరిచయం చేయడం, ఇట్లాంటి చాలా స్కూల్స్ జరిగినాయి. అదేవిధంగా నేను ధూమ్ తడాక్ అనేటటువంటి పెట్టినప్పుడు కూడా ఆ పాట ప్రాధాన్యత, అది పాడుకునేటటువంటి విధానం, పిల్లలు అనేక మంది పోటీలలో అవన్నీ పాడినటువంటి చరిత్ర, ఇవన్నీ కూడా అందెశ్రీ అన్న నేను కూడా చాలా స్కూల్స్కు, గవర్నమెంట్ స్కూల్స్కు ఇద్దరం కలిసిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది వాస్తవం, అబద్ధం కాదు. అలాంటి గీతాన్ని పిల్లలు పాడుకుంటే వాళ్ళను పాడనీయకుండా దానికి అడ్డుపడి కొంతమంది కళాకారులు ఉన్నారు. ముఖ్యంగా కళాకారులే ఈర్ష్య అన్నమాట. ఒక కళాకారుడి పాట రాష్ట్ర గీతంగా వస్తే మాకెక్కడ అదవుతుందో అనేటటువంటి ఈర్ష్య కూడా దాంట్లో ఉండి ఉండకపోలేదు, ఉంది. అట్లా దాన్ని ఏదో రకంగా దాన్ని రాష్ట్రగీతం కాకుండా చేసి అడ్డుపడి దాన్ని అట్లనే మరుగున పడ్డటువంటి చరిత్ర ఉంది. నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనేటువంటి పాటను రాష్ట్ర గీతంగా ప్రకటించడం చాలా శుభపరిణామం. అందెశ్రీ అన్నకు కూడా శుభాకాంక్షలు. అదేవిధంగా మేము అసలు టీజీ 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 అని చెప్పేసి మొదటి నుంచి అనుకుంటున్నటువంటిది మా ఫ్రెండ్ రాజన్న కూడా టీజీ రేడియో అని పెట్టిండు. టీజీగా చాలా పాపులర్ అయిన తర్వాత వీళ్లకు మెదడులో పురుగొలిసి, అంటే వాళ్ళదే శాసనం, వాళ్ళు చెప్పిందే శాసనం, కేసీఆర్ చెప్పిందే శాసనం అనే ధోరణిలో ఉండి టీజీని టీఎస్గా చేసేసి దాన్ని తప్పుదోవ పట్టించేసి దాన్ని కూడా వేరే రకంగా టీఎస్గా దాన్ని నామకరణం చేసి దాన్ని కూడా మళ్ళీ టీజీ అని చేయడం కూడా ఒక శుభ పరిణామమే. అంటే మేము కలలు కన్నటువంటి తెలంగాణ ఎలా ఉండాలా అనేటటువంటిది అనుకున్నామో అది ఒకటి ఒకటి నెరవేరుతుందనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇంకా పిల్లలకు ఉద్యోగాలు రావాలి. గతంలో ప్రభుత్వం రాగానే ప్రతి గ్రామ పంచాయతీలో ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ స్కూల్ ఉండాలి. ఏదైతే టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే గవర్నమెంట్ చాలా స్కూళ్ళను మూతేసిందో ఆ మూతేసినటువంటి స్కూళ్ళు మళ్ళీ పునఃప్రారంభం చేయడం, అదేవిధంగా గురుకుల పాఠశాలలు రెండు కూడా బీసీ, ఎస్సీ ఏ అయితే ఉన్నాయో గురుకులాలు అవి ఒకటే దగ్గర ఉండాలనేటటువంటిది అది కూడా ఒక శుభపరిణామం. కానీ దాంట్లో కూడా కొంత ప్రక్షాళన చేయవలసింది ఉంది. పిల్లలకు ఏ కులం అనేటటువంటిది తెలియకుండా ఉంటే చాలా మంచిది. అది తెలియకుండా ఉండే విధంగా ఒకటే గురుకులాన్ని పెట్టి అందరినీ ఒకటే దగ్గర, అది డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ అయినా పర్వాలేదు, కానీ అలా చేస్తే చాలా బాగుండేటటువంటిది కూడా ఈ రాష్ట్రంలో ఉంటుంది. దానికి నా సూచన మాత్రమే. అదేవిధంగా అంటే ఒకటి ఒకటి ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అటు స్కూల్స్ పునరుద్ధరించడం, గురుకుల పాఠశాలలు ఏదైతే భూమి దాన్ని ఎక్కడ అయితే జాగా ఉందో ప్రభుత్వానికి సంబంధించింది, ఆ జాగను ఐడెంటిటీ చేసి అక్కడ గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి హాస్టలు, స్కూళ్ళు నిర్మాణం చేయడం అనేటటువంటిది మంచి శుభపరిణామం. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్, ప్రైవేట్ కాలేజీలతోని ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలు చాలా అరిగోసపడుతూ ఫీజులు కట్టలేక చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దాన్ని కూడా ఇమీడియట్లీ ప్రక్షాళన చేసి దానికి సంబంధించినటువంటి నిజంగా పేద ప్రజలకు చదువుకునేటటువంటి విధంగా ప్రభుత్వం చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఇక 2 లక్షలు 5 లక్షలు ఉన్నటువంటిది అది 10 లక్షలు చేయడం, ఏది వైద్యానికి సంబంధించింది. ఆ వైద్యానికి సంబంధించింది 5 లక్షలు ఉన్నది 10 లక్షలు చేయడం, అది కూడా పేద ప్రజలకు అందుబాటులో ఉండటానికి, వాళ్ళకు డబ్బులు లేకపోతే ఏ జబ్బు వచ్చినా ఈజీగా వాళ్ళు మళ్ళీ రికవర్ కావటానికి అది కూడా చాలా ఉపయోగపడుతున్నటువంటి స్కీమ్. ఉన్నదాన్ని అప్గ్రేడ్ చేయడం చాలా మంచి పరిణామం. ఇట్లా చెప్పుకుంటా పోతే ఇప్పటి వరకు ఈ 2 నెలల ప్రభుత్వ పాలనలో మ్యాక్సిమము ఒకటి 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 ప్రక్షాళన చేసుకుంటూ దాన్ని ప్రారంభించుకుంటూ కొత్తగా దాన్ని పెట్టుకుంటూ వస్తూ ఉంది. అదేవిధంగా 500 రూపాయల గ్యాసు మొన్న మా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మెచ్చుకున్నారు. నంది అవార్డుల బదులు గద్దరన్న అవార్డులు ఇవ్వడం అనేటటువంటిది కూడా అద్భుతమైనటువంటి శుభ పరిణామం. అట్లనే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కళాకారులకు అసలు పాటనే వాడరానటువంటి వాళ్ళకు, పాట రాయనటువంటి వాళ్ళకు కొంతమందికి అవార్డులు ప్రకటించి 1,00,000 రూపాయలు 50,000 అవార్డు ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. అదైతే దారుణమైనటువంటి పరిస్థితి. చాలామంది అద్భుతమైనటువంటి కళాకారులు ఉన్నారు. 6,000 పాటలకు సంగీతాన్ని ఇచ్చి అద్భుతమైనటువంటి పాటలు పాడి ఒక వాగు ఎండిపాయరన్నటువంటి ఒక సెన్సేషనల్ పాట పాడినటువంటి నన్ను తీసి పక్కకు పెట్టడం జరిగింది. అద్భుతమైనటువంటి పాట రాసి జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం రాసినటువంటి అందెశ్రీ అన్నను కూడా పక్కకు పెట్టడం జరిగింది. ఇట్లా చాలామంది కళాకారులు ఉన్నారు. అద్భుతమైనటువంటి పాటలు రాసినటువంటి వాళ్ళు, పాటలు పాడినటువంటి వాళ్ళు, సంగీతం చేసినటువంటి వాళ్ళు, ఇలా అనేక మంది కళాకారులను పక్కకు పెట్టి, నిజంగా మంచి కళాకారులను పక్కకు పెట్టి అసలు ఏమీ రానటువంటి వాళ్లకు అవార్డు ప్రకటించి ఈ రాష్ట్రంలో తప్పుదోవ పట్టించినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ. అట్లా బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఎన్నో తప్పిదాలను పునఃప్రారంభిస్తూ ప్రక్షాళన చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంకోటి చేయవలసింది ఉంది. ఈ రాష్ట్రాన్ని దోచుకు తిన్నటువంటి కొంతమంది బద్మాష్ కొడుకులు ఎమ్మెల్యేలు, మంత్రులు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ పాలన ఏదైతే, కేసీఆర్ కుటుంబం ఏదైతే ఉందో వాళ్ళని తక్షణమే జైలు పెట్టించేటటువంటి ఫస్ట్ పని కాంగ్రెస్ ప్రభుత్వం చేయవలసింది ఉంది. దాన్ని పక్కకు పెట్టకండి. ఎందుకంటే ప్రజల లోపల నేను అంటున్న మాట కాదు, ఇన్ని రోజులైంది, ఆ 2 నెలలు అయింది, ఇప్పటిదాకా వాళ్ళని జైలు పెట్టలేదని. సరే, మీకున్నటువంటి ఒక ఐడియా మీకు ఉండొచ్చు, అది ఎప్పుడు పెట్టాలో అప్పుడు పెడతారచ్చు. ఖచ్చితంగా పెట్టవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దోపిడీ ఉట్టి అట్టి దోపిడీ కాదు. ఎంతమంది ఎన్ని రకాలుగా ప్రజల సొమ్మును తిన్నారో, ఈ రాష్ట్రంలో ఏ భూములైతే ఉన్నాయో అవి అమ్ముకున్నారో, ఏ ఇసుక దందాలైతే చేసిండ్రో, ఏ భూదందాలైతే చేసిండ్రో, కోట్ల రూపాయలు కొల్లగొట్టినరో, కాంట్రాక్టుల పేరు మీద కోట్ల రూపాయలు ఏదైతే కొల్లగొట్టినరో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ పాలనకు ఉంది. ఖచ్చితంగా చెప్పాల, చెప్పి తీరాల. అట్లనే పిల్లలు వయసు అయిపోతున్నది, నిరుద్యోగ సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. వాళ్ళ నుంచి వ్యతిరేకత రాకున్న ముందే వెంటనే అది ప్రక్షాళన చేసి దాన్ని వెంటనే ఫిలప్ చేయవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అది చాలా తీవ్రమైన పరిస్థితి. అది వయసు అయిపోతుంది. ఇంకా నెల రోజులు ఆగితే నెల రోజుల్లో కొంతమంది వయసు అయిపోయేటటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం ఇమీడియట్లీ ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీని ఇమీడియట్లీ ఫిలప్ చేసి వాళ్ళ కుటుంబాలని రక్షించవలసినటువంటి బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. అది తక్షణమే చేయవలసినటువంటి బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే లేట్ అవుతా ఉన్న కొద్దీ వాళ్ళ లోపల వ్యతిరేకత వస్తుంది, సహనం కోల్పోతూ ఉన్నారు, ఏజ్ అయిపోతున్నది, ఇంక ఈ నెలలో నా ఏజ్ అయిపోతుంది, ఈ నెలలో నా ఏజ్ అయిపోతున్నది అనేటటువంటి బాధ కూడా కలుగుతూ ఉంది. ఒక ఇంట్లో ఒక్కరే చదువుకొని ఉండి, లేకుంటే ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఉండి వాళ్ళ వయసు అయిపోతే ఆ కుటుంబము బతకలేని పరిస్థితుల్లో బాధలు పడేటటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. అటువైపు కూడా ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని, మీరు చేస్తున్నటువంటి ఏ అయితే ఉన్నాయో వాటన్నింటిలో కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటిని పునర్ప్రారంభిస్తున్నారు. దాన్ని తొందరగా ఇంప్లిమెంట్ కావటానికి బాధ్యత ఏదైతే నిర్ణయాలు తీసుకోవాలో తీసుకోవాల్సిందిగా, కళాకారులది కూడా వెంటనే ఏదైతే కళాకారులు ఉన్నారో ఆ కళాకారులు చాలామంది బయట ఉన్నటువంటి కళాకారులను కూడా పిలిపించో లేకుంటే ఒక లిస్టు తయారు చేయించో అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని కోరుతూ, మరోసారి ప్రక్షాళన చేస్తూ ప్రకటిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి నిన్న రాష్ట్ర గీతం ప్రకటించినందుకు అందెశ్రీ అన్నకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వెంటనే నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం.